క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేషము యోహాను సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. యెరూషలేమున ఉన్న యూదులు యోహానును నీవు ఎవడవు అని అడుగుటకు అర్చకులను లేవీయులను పంపగా అతడు ఇట్లు సాక్ష్యమిచ్చెను. యోహాను ప్రత్యుత్తరమిచ్చుటకు వెనుదీయలేదు. నేను క్రీస్తును కాను అని అతడు ఒప్పుకొనెను. అట్లయినా నీవు ఎవరవు, ఏలియావా అని వారు ప్రశ్నించిరి. కాదు అని యోహాను సమాధానమిచ్చెను. వారు మరలా నీవు ప్రవక్తవా అని అడిగిరి. కాదు అని అతడు సమాధానమిచ్చెను. మమ్ము పంపిన వారికి మేము సమాధానము తీసుకొని పోవలయను, నీవు ఎవడవు, నిన్ను గూర్చి నీవేమి చెప్పుకొనగోరెదవు అని అడిగిరి. అందుకు అతడు, నేను యెషయా ప్రవక్త పలికినట్లు ప్రభు మార్గము సిద్ధము చేయుడని ఎడారిలో ఎలుగెత్తి పలుకు స్వరమును అని చెప్పెను. వారు పరిసయ్యుల నుండి పంపబడిరి. నీవు క్రీస్తువు, ఏలియావు, ప్రవక్తవు కానిచో ఏలా ఈ బాప్తిస్మమిచ్చుచున్నావు అని వారు ప్రశ్నించిరి. అందుకు యోహాను, నేను నీటితో బాప్తిస్మమిచ్చుచున్నాను, కాని మీ మధ్య ఒకడు ఉన్నాడు, ఆయనను మీరెరుగరు. నా తరువాత వచ్చు వ్యక్తి ఆయనయే. నేను ఆయన పాదరక్షకుల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను అని సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. నేటి సువార్తలో బాప్తిస్మ యోహాను గురించి ధ్యానం చేసుకుంటున్నాం. బాప్తిస్మ యోహాను గురించి విన్న యూదులు ఆయన ఎవరో ఖచ్చితంగా తెలుసుకోవాలని కోరుకున్నారు. అందుకనే యెరూషలేములో ఉన్న అర్చకులను, లేవీయులను యోహాను చెంతకు పంపుతున్నారు. ఈ అర్చకులు, లేవీయులు యోహాను చెంతకు వెళ్లి యోహాను ప్రశ్నిస్తున్నారు. నీవు మెస్సయ్యవా అన్నప్పుడు నేను మెస్సయ్యను కానంటున్నాడు. నీవు ఏలియావా అన్నప్పుడు నేను ఏలియాను కానంటున్నాడు. నీవు ప్రవక్తవా అంటే నేను ప్రవక్తను కానంటున్నాడు. నా వెనకాల ఒక వ్యక్తి రాబోతున్నాడు, ఆయన ఏ మెస్సయ్య, ఆయన పాదరక్షకుల వారును ఇప్పుటకైనను నేను యోగ్యుడను కాను అని తెలియజేస్తున్నాడు. బాప్తిస్మ యోహాను ప్రజల్లో తనకున్న పేరును అడ్డుపెట్టుకుని లాభపడాలని కోరుకోలేదు. ప్రజలందరూ ఆయన గొప్ప ప్రవక్త అని పరిగణించారు. ఆయన యొక్క బోధలు ఆలకించడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. కానీ తానెప్పుడు కూడా తన స్వార్థం తను చూసుకోకుండా, తన స్వలాభం కోసం కాకుండా దైవ సందేశాన్ని తూచా తప్పకుండా ప్రజలకు వినిపించాడు. క్రీస్తు యొక్క రాక కొరకు ప్రజలను సిద్ధం చేశాడు. ప్రియ సహోదరి సహోదర, తన గురించి చెప్పుకోవలసి వచ్చినప్పుడు తనను తాను తగ్గించుకుంటున్నాడు. క్రీస్తు ముందు తాను ఎంత చిన్నవాడో అని చెప్పుకోవటానికి తాను ఏమాత్రం కూడా వెనకంజ వేయట్లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి యేసు ప్రభు తనను హెచ్చిస్తున్నాడు. తన గురించి ప్రభు గొప్పగా చెప్తున్నాడు. ఆయన ప్రవక్తలందరికంటే గొప్పవాడు అని ప్రభువే స్వయముగా పలికి ఉన్నాడు. ప్రియ సహోదర సహోదరులారా, జీవితంలో ఎన్ని సాధించినా, ఎంత పెద్ద అధికారం పొందుకున్నా మనము వినయాన్ని ప్రదర్శించాలి, ఉన్నతమైన జీవితాన్ని జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, బాప్తిస్మ యోహాను తనను తాను తగ్గించుకున్నాడు. అదేవిధముగా మేము కూడా మా జీవితంలో తగ్గింపు మనసు కలిగి జీవించే భాగ్యాన్ని దయచేయండి ప్రభు. ఈ రోజున ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరినీ కూడా నీ కృపావరముతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.